Hi hello welcome to my channel. ఈరోజు మైదాపిండి బోండా అండి, టమాటా చట్నీ. ముందుగా మైదాపిండిని జల్లెడ పట్టుకొని అందులో సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం పెరుగు వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలిపిన పిండిని ఒక గంట నాననివ్వాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్న బోండాలాగా వేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇలా బోండాలను వేయించుకోవాలండి. అంతేనండి, బోండాలు రెడీ అయిపోయాయి. చట్నీ కోసం ఇప్పుడు ఒక గిన్నెలో పచ్చిమిర్చి, టమాటా, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం కలిపి స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఉడికాక ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకొని చేత్తోనే మెదుపుకోవాలండి ఇట్లా. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ. తర్వాత వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చట్నీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, మైదాపిండి బోండాలు టమాటా చట్నీ రెడీ. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.